Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ బియ్యం పిండితో వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. అది కూడా మన ట్రెడిషనల్ వే, అంటే సాంప్రదాయబద్ధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఖచ్చితమైన కొలతలతో మీకు ఈ వీడియోని చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇందులో చాలా టెక్నిక్స్ ఉన్నాయి. ఆ టెక్నిక్స్ అన్ని పాటిస్తేనే ఈ వడియాలు చక్కగా మీకు టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా బియ్యాన్ని రాత్రంతా నానబెట్టుకుని చక్కగా పిండి కింద ఆడించుకుని ఈ విధంగా జల్లించుకోవాలి. నేను ఒక గ్లాస్తో మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాము, ఎందుకంటే తక్కువ క్వాంటిటీలో మీకు చూపిస్తే కొలతలన్నీ క్లియర్గా ఉంటాయి కాబట్టి మీకు తర్వాత చేసుకోవటానికి చాలా ఈజీ అవుతుందన్నమాట. అందుకోసమే తక్కువ చేసి చూపిస్తున్నాం మీకు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో నీళ్లు తీసుకోండి. ఈ నీళ్లు కూడా కొలత అనమాట. పిండి నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, వాటర్ కూడా అందులో ఒక గ్లాస్ పోసాను. ఇప్పుడు ఎసర్లో మీకు ఎంత తీసుకున్నానంటే 7 గ్లాసులు వాటర్ తీసుకున్నాం. ఓవరాల్గా మొత్తం కన్జ్యూమ్ అయ్యేది 8 గ్లాసులు అనమాట. ఇప్పుడు పిండిని చక్కగా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా కలుపుకోండి. ఇప్పుడు ఇంకో బౌల్లో ఒక కప్పు సగ్గుబియ్యం నానబెట్టుకోండి. సగ్గుబియ్యం వల్ల మనకి కొద్దిగా జిగురుతనం వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్లో 2 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకుని చక్కగా దాన్ని కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ ఒక పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులో వేసుకుని చక్కగా మూత పెట్టి ఆ సగ్గుబియ్యం ఎలా ఉడకాలంటే మనకి క్లియర్గా ఉండాలి. అప్పటి వరకు ఆ సగ్గుబియ్యాన్ని మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను సగ్గుబియ్యం ఎంత క్లియర్గా అయ్యి మీకు కనిపిస్తుందో చూడండి. మొత్తం అంతా క్లియర్గా కనిపిస్తుంది, అంటే గాజులాగా. ఆ విధంగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉండాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ ఫ్లోర్ ఉంది కదా, అంటే బియ్యం పిండిని నీళ్ళలో నానబెట్టాం కదా, దాన్ని కూడా వేసుకుని ఉండలు రాకుండా చక్కగా బాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే మీకు మంచి కన్సిస్టెన్సీ వచ్చి వడియాలు బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు దీనికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. దాంతోపాటు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, జీలకర్ర పొడి, అది కూడా వేసుకుని చక్కగా కలుపుకోండి. ఇది ఇప్పుడు చక్కగా ఒక పొంగు వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. మనం బయట కొనుక్కునే వాటికన్నా మన ఇంట్లో చేసుకోవడమే శ్రేష్టం అన్నమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎటువంటి వస్తువులు బయట వాడుతున్నారన్న మనకు తెలియదు కదా, అందుకని ఇంట్లోనే చేసుకోవటం చాలా ఉత్తమం. అవే మనకి ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఇప్పుడు మనం ఒక కవర్ తీసుకుని ఆ కవర్ మీద మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఈ పేస్ట్ని చక్కగా స్పూన్తో వీడియోలో చూపించినట్లు మొత్తం ఆ పిండి అంతా అయిపోయే వరకు చక్కగా ఆ విధంగా సర్కిల్స్ కింద అలా వేసేసుకోండి.
ఇవి అంటే మ్యాక్సిమం 2 డేస్ పడుతుంది, కానీ బాగా ఎండుంటే ఒక రోజులో పూర్తి అయిపోతుంది మనకన్నమాట. ఇవి చాలా అంటే చేయటానికి కొద్దిగా కష్టం అనిపించినా మనకి పప్పులో కానీ సాంబార్లో కానీ సైడ్గా వేపుకుని తింటే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈ విధంగా మన దగ్గర ఉన్న పిండి అంతా వేసేసుకోండి. మధ్యలో మా అమ్మాయి కూడా వేసిందండి, అక్కడ 4-5 వేసి తర్వాత దాన్ని గజిబిజి గందరగోళం చేసింది. అయినా సరే మొత్తానికి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. అంతా చాలా బాగా వచ్చినాయి అన్నమాట వడియాలు. మొత్తానికి కంప్లీట్ అయిపోయినాయండి సక్సెస్ఫుల్గా. మాకు చూడండి అంత క్వాంటిటీ తక్కువ తీసుకున్నాం కాబట్టి తక్కువే వచ్చినాయి. అవి మార్నింగ్ వేసేసాం మనం, మార్నింగ్ 9:30 కల్లా కంప్లీట్ అయిపోయింది ప్రాసెస్ అంతా. మళ్ళీ ఈవినింగ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి 5 అయింది. 5 కల్లా ఆ విధంగా మనకి ఎండిపోయినాయి అన్నమాట. వీటిని ఏ విధంగా తీసుకోవాలి అన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను. అది కూడా ఒక టెక్నిక్ అన్నమాట. మనకి ఎండిపోయిన వాటిని చక్కగా దాని మీద నీళ్లు జల్లుకోవాలి. జల్లుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కగా తీసుకోవాలన్నమాట. జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే అవి విరిగిపోయే ప్రమాదం ఉంది. అందుకనే చక్కగా నీట్గా అన్నీ ఒలుచుకోండి అనమాట. ఇక్కడ మీకు మధ్యలో చూడండి వైట్గా కనిపిస్తుంది కదా, అంటే కొద్దిగా పచ్చితనం ఉంది. సుమారుగా ఒక ఓపెన్ చేసేసి మనం ఒక పళ్ళెంలో పెట్టి ఒక గంట పెడితే ఆటోమేటిక్గా పూర్తిగా కూడా ఎండిపోతాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో మాకు. మీరు కూడా అందుకే మేము చెప్పిన కొలతల్లోనే ఖచ్చితంగా మీరు చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి కూడా మీరు ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే సుమారుగా మనకి సంవత్సరం దాకా నిల్వ ఉంటాయి అన్నమాట. జాగ్రత్తగా ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుంటే 1 ఇయర్ వరకు వస్తాయి అన్నమాట. ఇప్పుడు మీకు చూడండి ఎండిపోయింది కదా, మీకు అవి వేపి చూపిస్తాను ఎంత బాగా వచ్చినాయో చూసారా. నేను వేసింది అది పెద్దదనమాట, అంత బాగా వచ్చింది చూడండి. మనకు అప్పడం సైజు వచ్చింది కదా ఈ వడియం. ఇవి చాలా బాగుంటాయండి, కరకరలాడుతా క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.